Deputy Chief Minister, other honorable ministers, MPs, MLAs, bishops, reverends, clergy, and all the invitees to the Honorable Chief Minister's Christmas Celebration 2023.
మేము క్రిస్టియన్ కమ్యూనిటీ మేమేం చేయలేదు మీకోసం, కానీ ప్రార్థన చేశాం. మాకు ఒక సెక్యులర్ లౌకిక ప్రభుత్వం కావాలని కొందరైతే ఉపవాసం ఉండి కన్నీటితోటి ప్రార్థన చేశారు. దానికి జవాబుగా దేవుడు మిమ్మల్ని, మన సతీష్ కుమార్ గారు చెప్పినట్టు మిమ్మల్ని మాకు అందించారు. మీ ప్రభుత్వమే, మీ పాలన ఒక మెరకల్ పాలనగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ బయట కూడా మాట్లాడుతూ మాది ఇన్క్లూసివ్ పరిపాలన అంటున్నారు. మేమైతే చాలా సంతోషిస్తున్నాం ఆ మాట వినటానికి. అంటే మీరు సెక్యులర్ పార్టీ. ఇంకొక మాట కూడా వాడారు మీరు, మైనారిటీస్ మేము కాపాడుకుంటాము అని అన్నారు. మీరు అసెంబ్లీలో అన్నారు. మైనారిటీస్ మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి క్రిస్టియన్ కమ్యూనిటీ. ఎందుకోసం అంటే మైనారిటీ అనగానే ఒక దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. దయచేసి మా దగ్గరకు కూడా రానివ్వండి. మీరు పరిపాలనకు వచ్చారని కనుక మీ సదృహృదయం బట్టి మీరు అందరినీ ఎంబ్రేస్ చేసుకుంటున్నారు కనుక on behalf of all Christian community all over Telangana, we continue to pray for you and for your మంత్రివర్గం.
Thank you, Bishop. 2000 years and we are still celebrating the birthday of our Lord and Savior Jesus Christ worldwide. And what a better way to cutting of the cake, birthday cake. I request our Honorable Chief Minister to please do the honors of cutting the cake. Cakes will be distributed to the gathering.
Telangana రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్రిస్మస్ మాసంలో క్రిస్మస్ పండుగ నిర్వహించడానికి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్గ సహచరుడు పొన్నం ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, ఇతర పెద్దలందరూ, అంజన్ కుమార్ యాదవ్ గారు కాకుండా నా అభిమాన పాత్రులైన మా క్రిస్టియన్ మైనారిటీ సోదరులు వేలాదిగా ఇక్కడికి వచ్చి ఈ పండగను ఒక ఉత్సాహంతో జరుపుకోవడానికి ప్రభుత్వంతో కలిసి ఈరోజు శుభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని జరుపుకుంటున్న అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షంగా ఉంది అని అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడడమే కాకుండా ఈ దేశంలో ఏ మత విశ్వాసాలను ఎవరు విశ్వసించినా వారి మతాన్ని, వారి విశ్వాసాన్ని స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది, రక్షణ కాంగ్రెస్ పార్టీ కల్పించింది. 140 కోట్ల ప్రజలు సుఖశాంతులతో మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ఈ దేశం పరడవిల్లాలి, ఈ దేశం అభివృద్ధి పదం వైపు దూసుకు వెళ్ళాలి అని అంటే రాబోయే రోజుల్లో జరగబోయే లోక్సభ ఎన్నికలలో ఎర్రకోట మీద మువ్వన్నెల జెండా ఎగిరినప్పుడే ఈ దేశానికి రక్షణ ఉంటుంది. ఈ దేశంలో సర్వమత సమ్మేళనం శాంతియుతంగా ముందుకు సాగుతుంది. అందుకే ఈరోజు మా బిషప్లను కానీ, మా పాస్టర్లను కానీ, మా పెద్దల్ని కానీ ఏ చేతులతో మమ్మల్ని ఆశీర్వదించి ఇంత ఉన్నత స్థాయికి తీసుకొచ్చిందో, ఈరోజు దేశ భవిష్యత్తు, దేశ రక్షణనే ఈరోజు అనుమానాలకు దావు తీసే పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటికి మొన్న మణిపూర్లో జరిగిన కిరాతక చర్యలు మీరు కల్లారా చూసిండ్రు.
నెల రోజులైన ఆ వైపున ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర హోంశాఖ మంత్రి గారు కానీ మణిపూర్లో మండిపోతున్న ప్రజలని కాపాడడానికి ప్రయత్నం చేయలేదు. అక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రజల యొక్క మానాలకు ప్రాణాలకు రక్షణ కల్పించలేదు. ఆ చర్యలకు పాల్పడకపోను ఎన్నికలలో ఓట్లు అడగడానికి ఎన్నికల ప్రచారంలో మునిగి తేలిండ్రు. మణిపూర్లో ఉన్న సామాన్యమైన ప్రజల ప్రాణాల కంటే ఎన్నికలలో రాజకీయ ప్రయోజనాలే వాళ్ళకి కావాలి అని చెప్పి వాళ్ళు మన కళ్ళ ముందు కళ్ళ కట్టినట్టుగా వ్యవహరించారు. కానీ అదే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయంగా మణిపూర్ పర్యటన చేసి బాధిత కుటుంబాలను పరామర్శించి అక్కడున్న జాతుల మధ్యలో వైరాన్ని వైషమ్యాలను తగ్గించే ప్రయత్నం చేసి కలిసిమెలిసి ఉండే విధంగా శాంతి నెలకొల్పడానికి శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని కూడా పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు విమర్శించిండ్రు. ఇది శోచనీయము. ఇట్లాంటి మణిపూర్ లాంటి సంఘటనలు దేశంలో ఇంకెక్కడ కూడా జరగకుండా చూడవలసిన బాధ్యత ఈ దేశ పౌరుల మీద, ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఆ దిశగా ప్రయాణించడానికి మాకు శక్తినివ్వడానికి, ఆ దిశగా మేము ముందుకు సాగడానికి బిషప్లందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్న inclusive government, inclusive growth, if it is welfare, if it is development, అందరికీ అందుబాటులోకి తీసుకురావడమే మా లక్ష్యము. నిస్సహాయులకు సహాయం అందించడం మా ప్రభుత్వ లక్షణం. అదేవిధంగా అర్హత ఉన్న వాళ్లకు అవకాశాలు కల్పించడం మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈరోజు నేను మీకు మాట ఇస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ఇందిరమ్మ రాజ్యం ఇది పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, పేదల యొక్క అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం కృషి చేస్తుంది. మత సామరస్యాన్ని కాపాడడమే కాదు, ఇమాంలకు, మౌజంలకు, అదేవిధంగా మన చర్చిలలో ప్రార్థనలు చేసే పెద్దలకు అందరూ కూడా ప్రభుత్వం వైపు నుంచే గౌరవ వేతనం ఇవ్వాలన్న ఆలోచన మేము చేసినాం. అర్హులైన అందరికీ తప్పకుండా అవకాశం కల్పిస్తాం. ఇదే కాదు, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేదా కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేదా ఇతర సంక్షేమ పథకాలు, 500 రూపాయలకి ఇచ్చే సిలిండర్ కావచ్చు, మహాలక్ష్మి పథకం ద్వారా అందించే 2500 ఆర్థిక సహాయం ఆడబిడ్డలకు కావచ్చు. ఈ రకంగా ఏ సంక్షేమ పథకం తీసుకున్నా క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు చివరన ఉన్న ఎక్కడనో మారుమూల పల్లెలో ఉన్న వాళ్ళకు కూడా ఈ సంక్షేమ పథకాన్ని అందించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. సంపూర్ణంగా భద్రంగా విశ్వాసంగా మేము మీకు పరిపాలన అందిస్తాము. మేము పాలకులము కాదు, మేము సేవకులము. మేము యేసు క్రీస్తునే ఆదర్శంగా తీసుకొని వారి త్యాగాలను మననం చేసుకుంటూ మాకిచ్చిన బాధ్యత బాధ్యతాయుతంగా నిర్వహిస్తూ, సతీష్ గారు చెప్పిండ్రు, రేవంత్ అన్న అంటే మీరు అన్నగా ఉంటే మేము అండగా ఉంటాము, మేము ఆశీర్వదిస్తామని. ఈరోజు నేను ఇంత వాడిని అయ్యి ఇక్కడికి వచ్చినా అంటే మా మోహన్ గారు ఉన్నారు. మొట్టమొదట నేను మిడ్జిల్ మండలంలో జడ్పీటీసీగా స్వతంత్ర అభ్యర్థిగా పనిచేసినప్పటి నుంచి నా రాజకీయ విధానం, నా వ్యవహార శైలి, నేను తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉండనో వారికి తెలుసు. జడ్పీటీసీ నుంచి ఈరోజు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఏ రోజు కూడా సామాన్యులకు దూరం కాలేదు, నా బాధ్యతను మరవలేదు. భవిష్యత్తులో ఏ బాధ్యత ప్రజలు ఆశీర్వదించి మీ అభిమానంతో అవకాశం ఇచ్చిన నిత్యం గుర్తు పెట్టుకుంటూ బాధ్యతను మరవకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ మత సామరస్యాన్ని కాపాడి మిమ్మల్ని అందరినీ ఎప్పటికీ ఇదే విధంగా కలిసే విధంగా ఏ సందర్భం వచ్చినా స్వేచ్ఛగా సచివాలయం తలుపులు మీకు ఎప్పుడు తెరిచే ఉంటాయి. ఎప్పుడైనా మీరు రావచ్చు, ఏ సమస్య అయినా మీరు విన్నవించవచ్చు. అందుకే గడీలలాగా ఉన్న ముళ్ళ కంచెలతో ఇక్కడి ప్రజల్ని ఎన్నుకున్న ప్రజలనే దూరం పెట్టి పోలీసు పహారాల మధ్యలో ఉన్న ప్రభుత్వాన్ని ముళ్ళ కంచెలు బద్దలు కొట్టినాం, ప్రజావాణి కార్యక్రమాన్ని చేపట్టినాం. ప్రజలు తమ వాణిని స్వేచ్ఛగా వినిపించే అవకాశం కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం కల్పించింది. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా అండగా నిలబడతాం, ఆ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మా మిత్రులందరికీ, మీ ద్వారా ఈ దేశ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.